యాజకులవగును.
యాజకుల దగును.
మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు
మీ కుటుంబములకు, అదిగో మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకి ఇవ్వలెను.
మీరు ముందుగా పిసికిన పిండి ముద్దను యాజకులకి ఇయ్యవలెను. పక్షులలోను పశువులలోను తనకు తాను చచ్చిన దానిని గాని చీల్చబడిన దానిని గాని యాజకులు భుజింపకూడదు.
పక్షులలోను పశువులలోను తనకు తాను యాజకులు భుజింపకూడదు. అనగా నీ కుటుంబములకు ఆశీర్వాదం కలుగునట్లు మొట్టమొదటి పిసికిన పిండి దేవుని ముద్ద ఇవ్వాలి. ఆమని చెప్పాలి.
ఆమేన్.
నీ వచ్చే రాబడిలో మొట్టమొదటిది ఎవరికి తీయాలి చెప్పు? నీ కుటుంబములకు ఆశీర్వాదం కలుగునట్లు. ఆశీర్వాద కూటమికి వెళ్ళి లేదా అక్కడ ఆశీర్వాదం ఇక్కడ ఆశీర్వాదం ఆయన ప్రార్థన చేస్తే చెయ్యితే వాళ్ళంతా ఆశీర్వాదం వచ్చేద్ది అంటావు కాబట్టి కాదు. జాగ్రత్త. ఈరోజు దుబాయ్ ఇండియాలో ఇలాగ ఉన్న రకరకాల పరిస్థితులు ఉన్నాయి. అర్థమవుతుందా? ఆశీర్వాదం నీ కుటుంబంలో ఆశీర్వాదం కావాలి అంటే ముందుగా పిసికిన పిండి ముద్ద ఎక్కడ రావాలా?
యాజకులకి ఇయ్యవలెను.
బలిపీఠం దగ్గర రావాలి. ముగి చేస్తాను కొట్టేసి క్షమించండి. ఆమె హల్లెలూయా చెప్పాలా?
ఆమేన్. హల్లెలూయా.
ఈరోజు నాలుగు విషయాలు చెప్తున్నాను గుడారములో. ఒకటి, ప్రార్థనా మందిరములో కానీ గుడారములో నీవు బెస్ట్ క్వాలిటీగా ఉండాలి. బెస్ట్ క్వాలిటీ ఉండటం అంటే ఏమిటి? ఒకటి, ప్రాణాత్మ శరీరం శుద్ధి చేసుకోవాలి గుడారం, అందుకు రావాలి. రెండవది, గుడారం ఎలా ఉండాలి? సాధు. ఎంతగా తగ్గించుకుంటూ అంతగా హెచ్చించి అయిపోతావు. విధేయత, వినయము, గుణము, నీ అంతరంగ స్వభావం ధరించుకోవాలి. యేసు ప్రభువును మనం నమ్ముకున్న మనము యేసునే మనం చూచుదము గాక. సాధువుగా మారిపోవాలి. రెండు, మూడవది గుడారం ఎలా ఉండాలి?
పరిచర్య చేసేవారు.
పరిచారకులకు పరిచర్యలు గొప్ప ఆశీర్వాదం ఉంది. సమూయేలు పరిచారకుడుగా ఉన్నాడు ఏలియా దగ్గర, రాజులను అభిషేకించేవాడిగా మారిపోయాడు. ఆమేన్. ఇంకా ఎన్నెన్నో విషయాలు ఉన్నాయి.
ఆమేన్.
నాలుగవది చెప్పండి, ఎలాగా గుడారం ఎలా ఉండాలి తమ్ముడు?
నమ్మకమైన నమ్మకమైన వాడిగా ఉండాలి.
నిన్ను గూర్చి సేవకుని సాక్ష్యం ఇవ్వాలా. అందుకని యేసయ్య తండ్రి అయిన దేవుడు అంటే మోషే గూర్చి నా ఇల్లు అంతలు మోషే ఎలా ఆయన కోసం క్వాలిటీ అద్భుత సాక్ష్యం చెప్పేశాడు.
నా ఇల్లంతటి.
వేటిలో నమ్మకత్వము ఒకటి, దేవుడు నీకు అప్పగించబడిన సంఘం నీకు అప్పగించిన బాధ్యతలో నమ్మకమైన వాడి ఉందువుగాక.
ఆమేన్.
కొంతమంది ఒక ఆయన సంఘం ఏమంటే వచ్చే రాబడంతా ఆయన దగ్గర పెట్టమన్నారంట, అంటే కానుకలు అయ్యని మెల్లగా తినేయడం ప్రారంభించేయడం. తినేస్తుంటే చివరికి ఆశీర్వదించబడ్డా, శాపాన్ని తెచ్చుకున్నాడు, చాలా ప్రాబ్లం అయిపోయాడు. వింటావా? యేసు ప్రభు వారు 30 వెండి నాణేలు అమ్మేశాడు. చివరకు సంపాదించుకున్నాడా? చివరికి చనిపోయాడు. రాత్రి ప్రభు పేట చెప్తూ గుడారంలో నమ్మకమైన వాడిగా ఉందో గాక.